మనం భగవద్గీత పద్య పద్దెనిమిదవ అధ్యాయం అరవై తొమ్మిదవ శ్లోకం నేర్చుకుందాం. త్వర త్వరగా మూడు మూడు సార్లు చెప్పేసి. నచ తస్మాన్ మనుష్యేషు
న చ తస్మాన్ మనుష్యేషు
నచ తస్మాన్ మనుష్యేషు
నచ తస్మాన్ మనుష్యేషు
కశ్చిన్ మే ప్రియకృత్తమః
కశ్చిన్ మే ప్రియకృత్తమః
కశ్చిన్ మే ప్రియకృత్తమః
కశ్చిన్ మే ప్రియకృత్తమః.
నచ తస్మాన్ మనుష్యేషు కశ్చిన్ మే ప్రియకృత్తమః
నచ తస్మాన్ మనుష్యేషు కశ్చిన్ మే ప్రియకృత్తమః.
భవితా నచ మే తస్మాత్
భవితా నచ మే తస్మాత్
భవితా నచ మే తస్మాత్
భవితా నచ మే తస్మాత్
అన్యా ప్రియతరో భువి
అన్యా ప్రియతరో భువి
అన్యా ప్రియతరో భువి
అన్యా ప్రియతరో భువి.
భవితా నచ మే తస్మాత్ అన్యా ప్రియతరో భువి
భవితా నచ మే తస్మాత్ అన్యా ప్రియతరో భువి.
భవితా నచ మే తస్మాత్ అన్య ప్రియతరో భువి.
భవితా నచ మే తస్మాత్ అన్యా ప్రియతరో భువి.
నచ తస్మాన్ మనుష్యేషు కశ్చిన్ మే ప్రియకృత్తమః భవితా నచ మే తస్మాత్ అన్య ప్రియతరో భువి.
న చ తస్మాన్ మనుష్యేషు కశ్చిన్మే ప్రియకృత్తమః భవితా న చ మే తస్మాత్ కశ్యా ప్రియతరో భువి.
ప్రియతరో భువి.
నచ తస్మాన్ మనుష్యేషు కశ్చిన్ మే ప్రియకృత్తమః భవితా నచ మే తస్మాత్ అన్య ప్రియతరో భువి.
న చ తస్మాన్ మనుష్యేషు కశ్చిన్మే ప్రియకృత్తమః
భవితా నచ మే తస్మాత్ అన్యా ప్రియతరో భువి.
నా అంటే లేడు, లేడు, ఎవరు లేరు, అది ఇప్పుడు వివరిస్తారు. మరియు తస్మాత్ అతని కంటే, అతనంటే ఎవరంటే ఇంతకుముందు శ్లోకాన్ని ఇంతకుముందు శ్లోకంలో చెప్పిన వ్యక్తి గురించి మాట్లాడుతుంది అన్నమాట. ఇంతకుముందు శ్లోకంలో చెప్పారు, ఎవరైతే ఈ భగవద్గీత జ్ఞానాన్ని అందరికి ఇస్తారో వాళ్ళు నా దగ్గరికి చేరుకుంటారు అని. అటువంటి వ్యక్తిని ఎవరైతే ఈ భగవద్గీత జ్ఞానాన్ని నా భక్తులకు చెబుతారో వాళ్ళు, అటువంటి వ్యక్తి అతని కంటే మనుష్యేషు మానవులలో కచ్చిత్ ఎవ్వడు మే నాకు ప్రియకృత్తమః ఎక్కువ ప్రియమైన వాడు. సో ఎవరైతే ఈ భగవద్గీత జ్ఞానాన్ని ఇతరులకు ఇస్తున్నారో వాళ్ళకంటే ప్రియమైన వాళ్ళు ఎవరూ లేరు నాకు అని కృష్ణుడు చెబుతున్నారు అనమాట.
అంటే ఇవ్వడం అంటే ఇవ్వడమే కాదు, దాన్ని పాటించాలి. మనం మన జీవితంలో పాటించాలి. మనం పాటించి మిగతా వాళ్ళకి ఇవ్వాలి. అటువంటి వాళ్ళు భగవంతుడికి ప్రియమైన వాళ్ళు అవుతారు. నభవిత కాలేడు, చ మరియు, మే నాకు, తస్మాత్ అతని కంటే, ఆ అంతకంటే ఎవరు ప్రియమైన వాళ్ళు లేరు నాకు. అన్య వేరొకడు, ప్రియతర ప్రియతముడు, భువి ఈ భూ ఈ భూమి ఈ భూ ప్రపంచంలో ఉన్న మానవులందరిలో కల్లా నాకు ప్రియమైన వారు ఎవరంటే ఈ భగవద్గీత జ్ఞానాన్ని వేరే వాళ్ళకి ఇస్తున్నవారు. అంతకంటే ప్రియమైన వారు వేరొకరు లేరు. నాకు అతని కంటే ఎక్కువ ప్రియమైన సేవకుడు ఈ ప్రపంచంలోనే లేడు. ప్రియతమైన వాడు ఏనాడు ఉండబోడు. ఈ విధంగా కృష్ణుడు చాలా క్లియర్గా చెబుతున్నారు అనమాట. ఈ భగవద్గీత జ్ఞానాన్ని ఆ అందరికీ ఇవ్వాలి. ఆ విధంగా ఇవ్వడం వల్ల మనం భగవంతుడికి ప్రియమైన వారిని అవ అవగలుగుతాం. నచ తస్మాత్ మనుష్యేషు కచ్చిన్ ఎవడు ఇంకెవరు లేరు, మే నాకు ప్రియకృత్తమ ఎక్కువ ప్రియమైన వాడు, నా భవిత కాలేడు, చ మరియు, మే నాకు, తస్మాత్ అతని కంటే, అన్య వేరొకడు, ప్రియతర ప్రియతముడు. నచ తస్మాత్ మనుష్యేషు మనుషుల్లో, తస్మాత్ తస్మాత్ అంటే అరవై ఎనిమిదవ శ్లోకంలో చెప్పిన వ్యక్తి అన్నమాట. అరవై ఎనిమిదవ శ్లోకంలో చెప్పిన ఎవరో వ్యక్తి అరవై ఎనిమిదవ శ్లోకంలో ఈ భగవద్గీత జ్ఞానాన్ని అందరికీ నా భక్తులకి వివరించే వ్యక్తి ఆ నా దగ్గరికి చేరుకుంటాడు. ఆ వ్యక్తి కంటే నా కచ్చిన్ ఇంకెవరు, కచ్చిన్ అంటే ఎవడు, నా అంటే ఎవడు లేడు, మే నాకు, ప్రియకృత్తమ ప్రియమైన వాడు. అరవై ఎనిమిదవ శ్లోకంలో చెప్పిన వ్యక్తి కంటే ప్రియమైన వాడు నాకెవరూ లేరు. భవితానచమే తస్మాత్ వాళ్ళు ఇంకొకరు కాబోరు కూడా, అన్య వేరే ఒకళ్ళు. ఓకే, ఇప్పుడుకైతే లేరు, తర్వాత ఎవరన్నా అతని కంటే ప్రియమైన వాళ్ళు అవుతారేమంటే లేదు లేదు. భవితానచమే తస్మాత్ ఎవరు కాబోరు కూడా, అన్య ప్రియతరో భువి వేరే ఎవరు కూడా, అన్య అంటే వేరే వాళ్ళు, భువి ఈ భూలోకంలో. ఓకే, రెండు సార్లు చదువుదాం. నచ తస్మాన్ మనుష్యేషు కచ్చిన్ మే ప్రియకృత్తమః భవితా నచ మే తస్మాత్ అన్యః ప్రియతరో భువి.
నచ తస్మాన్ మనుష్యేషు కశ్చన్ మే ప్రియకృత్తమ భవితా నచ మే తస్మాత్ అన్యా ప్రియతరో భువి.
నచ తస్మాత్ మనుష్యేషు కశ్చిన్ మే ప్రియకృత్తమః భవితా నచ మే తస్మాత్ అన్యః ప్రియతరో భువి.
న చ తస్మాత్ మనుష్యేషు కశ్చిన్ మే ప్రియకృత్తమః భవితా న చ మే తస్మాత్ అన్యః ప్రియతరో భువి.
నచ తస్మాన్ మనుష్యేషు కచ్చిన్ మే ప్రియకృత్తమః భవితా నచ మే తస్మాదన్య ప్రియతరో భువి.
న చ తస్మాన్ మనుష్యేషు కశ్చిన్మే ప్రియకృత్తమః భవితా న చ మే తస్మాత్ అన్యః ప్రియతరో భువి.
మనుష్యేషు కశ్చన్ మే ప్రియకృత్తమః భవితా న చ మే తస్మాత్ అన్యః ప్రియతరో భువి.
ఎవరైనా కంఠస్థం చేసింటే చెప్పండి.
నేను చెప్తాను ప్రభుజీ.
ఆ, చెప్పండి.
నచ తస్మాన్ మనుష్యేషు ఆ, కస్యన్మే ప్రియ కృత్తమః భవితా భవితా నచ మే తస్ తస్మాత్ అన్య ప్రియతరో భువి.
గుడ్.
హరే కృష్ణ ప్రభు చెప్తాను.
హరే కృష్ణ.
నచ తస్మాన్ మనుష్యేషు కశ్చిన్ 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 ప్రియకృత్యమః భవితా నచ మో భవితా నచ మే తస్మాత్ తస్మాత్ అన్య ప్రియత ప్రియత ప్రియతరో భువి.
వెరీ
నేను చెప్తాను ప్రభుజీ.
అంజమ్మ గారు చెప్పండి.
నచ నచ తస్మాను మనుష్యేషు కచ్చిన్మే ప్రియ కృత్తమః భవితా నచ మే భవితా నచ మే తత్త తత్తమః త-
తస్మాత్
తస్మాత్ తస్మాత్ అన్యే ప్రియతరో భువి.
వెరీ
Hare Krishna Prabhuji.
Hare Krishna.
ప్రణామం. న చ తస్మాన్ మనుష్యేషు కశ్చన్మే ప్రియకృత్తమః భవితా న చ భవితా న చ మే త భవితా న చ మే తస్మాత్ అన్యః ప్రియ అన్య- అన్యః ప్రియతరో భువి. హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ ప్రభుజీ, ప్రణామాలు.
హరే కృష్ణ. చెప్పండి దేవి.
నచ తస్మాన్ మనుష్యేషు కశ్చిన్మే ప్రియకృత్తమః భవితా నచ మే తస్మాత్ అన్య ప్రియతరో భువి. హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభు.
చెప్పండి.
నచ తస్మాత్ మనుష్యేషు కచిన్మే కచిన్మే ప్రియతరో ప్రియ ప్రియకృత్తమః భవితా న చ మే తస్యాత్ తస్యాత్ ఉమ్, అన్- బ- అనః ప్రియతరో భూమి ప్రియతరో భువి.
వెరీ గుడ్. బాగా చెప్పండి.
నేను చెప్పాను ప్రభుజీ.
ఆ, చెప్పండి.
నచ తస్మాత్ తస్మా నచ తస్మాత్ మన్యుషు కచ్చన్మే ప్రియకృతమః భవితా నాచ మే తస్మాత్ అన్యా ప్రియతరో భువి.
బాగా చెప్పారు. Hare Krishna.
ప్రభుజీ, నేను చెప్తాను ప్రభుజీ.
ఆ, చెప్పండి.
నచ తస్మాన్ మనుష్యేషు కచ్చిన్మే ప్రియకృత్తమః భవితా నచ మే తస్మాద్ అన్యః ప్రియతరో భువి.
Very excellent.
Hare Krishna అండి. నచ తస్మాత్ మనుష్యేషు కశ్చిన్ ప్రియకృత్తమః భవితా న చ భవితా న చ మే తస్మాత్ అన్యః ప్రియతరో భువిః.
Hare Krishna. Hare Krishna, thank you.